అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి నవమి అంటే శ్రీరామ నవమికి కావలసినటువంటి ప్రసాదాన్ని తయారు చేసి చూపిస్తున్నానండి. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి చాలా సులువుగా తయారు చేసుకునేటువంటి ప్రసాదం, ఏ దేవుడికైనా అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చండి. దేవీ నవరాత్రుల్లోనూ, ఇప్పుడు వసంత నవరాత్రులు కదా, అప్పుడు అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు. అటువంటి ప్రసాదం ఏమిటంటే అండి, వడపప్పు అంటే అండి పెసరపప్పుతో తయారు చేసేటువంటి ప్రసాదం అన్నమాట అండి. చాలా సింపుల్గా అంటే సునాయాసంగా తేలికగా పది నిమిషాల్లో అయిపోయేటువంటి ప్రసాదం అండి. అయితే మరి పది నిమిషాల్లో అయిపోతుందంటే అయిపోతుందండి, మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది. ఈ ప్రసాదం వడపప్పు అనేది అంటే పెసరపప్పు ఒక గంట సేపు అనేటువంటిది నానబెట్టుకోవాలండి. అప్పుడే ప్రసాదం అనేది తయారవుతుందండి. అయితే నేను నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసుడు పెసరపప్పుని నానబెట్టానండి. ఇంత పెసరపప్పు వచ్చింది. మీకు ఈ బేసన్లోకి వేసి చూపిస్తున్నానండి. చూసారండి, ఇది గ్లాసుడు పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు. ఈ పెసరపప్పులోకండి ఏమేమి వేస్తున్నానో చెప్తున్నాను చూడండి. కొబ్బరి తురుమండి. మనం కొబ్బరికాయ చెప్పని పచ్చి కొబ్బరే బాగుంటుందండి. ఒక చిప్ప తురిమింది అనమాట ఇది. ఇక అలాగే మామిడికాయ తురుమండి. మనం మామిడికాయ బదులు మనం తయారు చేసుకునే దానికి రెండు నిమ్మకాయలు వాడుకోవచ్చండి. పెద్ద నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ సరిపడుతుందనమాట. నేను మామిడికాయ ఇంత కాయ పుల్లటి కాయది తురిమేసాను అనమాట. ఇక ఇది ఏమిటి అనుకుంటున్నారేమో, కీరా అండి. అందరి ఇళ్ళలోనూ ఇప్పుడు వేసవకాలం కీరా అనేటువంటిది ఉంటుంది. కీరా ఉంటేనే బాగుంటుందండి. కీరా తర్వాత క్యారెట్. ఇది క్యారెట్ తురుమండి. చిన్నవి రెండు కాయలు ఉన్నాయి, రెండు క్యారెట్లు వేసేసి తురిమేసాను. తురిమేసిన తర్వాత అండి ఇంకా మనం ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు కారం వేసుకుంటున్నాం. కారం తినే వాళ్ళైతే ఇంకో పావు చెంచాడు కారం కూడా వేసుకోవచ్చు. మీకు ఈ ఎర్ర కారం బదులు పచ్చిమిరపకాయలు దంచి వేసుకోవచ్చండి. రెండు రుచిని కలిగిస్తుంది. నాకు ఎక్కువగా ఎర్ర కారం అలవాటు కాబట్టి నేను ఈ ఎర్ర కారాన్ని ఉప్పుని తీసుకున్నాను. ఇగో ఇలా వేసేసాను. వేసేసిన తర్వాత చిన్నగా ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, చిన్న ఇంగు పిసరు జల్లి పోపు పెట్టానండి. ఒక స్పూన్ నూనె వేసి ఈ పోపు వేసుకుంటేనే రుచి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంగు తినము అనేటువంటి వాళ్ళు ఇంగువని అవాయిడ్ చేసేయండి. ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయలు కానీ ప్రసాదానికి వాడకూడదు, బాగుండదు కూడా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మంచిగా ఇలా కలిపేసుకుని చెంచాతో కలుపుకోవచ్చండి, లేదా చేత్తో కూడా కలుపుకోవచ్చు, ఏమీ కాదు. నేను చేత్తోటే కలుపుతున్నాను చూడండి. బాగా కలవాలి కదా మరి. ఇలా కలిసిన తర్వాత ఈ ప్రసాదం చాలా రుచిగాను ఉంటుందండి. తర్వాత చలువ చేస్తుంది, పుష్టిని కలిగిస్తుంది, చాలా తొందరగా అయిపోతుంది. ఇది ఉట్టప్పుడు కూడా చేసుకోవచ్చు. సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ కింద తినచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇప్పుడు కొంతమంది టిఫిన్లు తినకుండా దాన్ని ఏమంటారు, మొలకలు అవి అలాంటివి తింటున్నారు కదా, దాని అస్తమానం మొలకలే అవసరం లేదు. ఇటువంటి దానిని కూడా చేసుకుని తినచ్చు, చాలా బాగుంటుందన్నమాట అండి. అది చూసారు, ఇంతేనండి. ఇందులో మీకు ఇష్టమైతే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. నేను నా దగ్గర కొత్తిమీర ప్రస్తుతానికి లేదు, నేను వేయలేదు అదనమాట. ఇప్పుడు దీన్ని రుచి చూసి చెప్పమంటాను. మా అమ్మాయి వచ్చిందండి, మా అమ్మాయి రుచి చూసి చెప్తుంది. ఇందులో ఏదైనా తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు, నివేదన చేసేసిన తర్వాత కలుపుకోవచ్చండి. ఉప్పు తక్కువ అయితే ఉప్పు, కారం తక్కువ అయితే కారం మనం కలుపుకోవచ్చు. ఎక్కువ అయితే తీసేయలేం కానండి, తక్కువ అయితే కనుక కలుపుకోవచ్చు. ఎలా ఉంది అమ్మాయి? అన్నీ సరిపడిందా? ఇంకేమి వేయక్కర్లేదా? కారం కానీ ఉప్పు కానీ ఏం వద్దా? కమ్మగా ఉందా? విన్నారు కదండి, మా అమ్మాయి రుచి చూసి చెప్పింది, చాలా బాగుందండి. మీరు కూడా నవమి ప్రసాదం చేసుకొని చక్కగా మరి దేవుడికి నివేదన చేసి మనస్ఫూర్తిగా దాన్ని ఏమంటారు ఆస్వాదిస్తూ తినండి. మరి ఇక ఈ ప్రసాదం మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఈ లైక్ వల్ల, షేర్ వల్ల ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేసి మరింత ఉత్సాహపరిచిన వాళ్ళు అవుతారు. మరి ఇక ఉంటానండి. మరి బాయ్ బాయ్. అందరికీ ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.